తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ప్రపంచ దేశాల్లో ఒక మన భారతదేశం తప్ప కొన్ని ప్రపంచ దేశాల్లో ఎవరైనా ప్రభుత్వ అధికారి లంచం తీసుకుంటే అతన్నేం చేస్తారో తెలుసా? బహిరంగంగా ఉరి తీస్తారు. ఎందుకంటే ఒక ప్రభుత్వ అధికారి లంచం తీసుకుంటే, ఒక ప్రభుత్వ అధికారి లంచం తీసుకొని కొందరు వ్యక్తులకే పనిచేస్తే ఆ పని కొన్ని లక్షల మంది ప్రజల బతుకులపైన ప్రభావం చూపిస్తుంది. కొన్ని లక్షల మంది ప్రజల జీవితాల్ని నాశనం చేస్తుంది. కొన్ని లక్షల మంది ప్రజల ఆరోగ్యాలను దెబ్బతీస్తుంది. కొన్ని లక్షల మంది ప్రజలకి ఆకలి కష్టాలను మిగులుస్తుంది. అందుకనే China, Indonesia, Morocco, Thailand, Vietnam, Iran, North Korea, Saudi Arabia ఇటువంటి దేశాల్లో ఏ ప్రభుత్వ అధికారైనా లంచం తీసుకోవాలంటే ప్యాంటు తడుస్తుంది. నిజం చెప్పాలంటే ప్యాంటు తడుస్తుంది. ఎందుకంటే లంచం తీసుకొని దొరికిపోతే తరువాత వాళ్ళకి ఉరే వేస్తారు, మరణ శిక్ష వేస్తారు. చాలాసార్లు నార్త్ కొరియా అధ్యక్షుడు కిమ్ ఉన్ జోంగ్ అధికారులను తీసుకొచ్చి ఇలా హత్య చేస్తున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంటే చూస్తాం. వాళ్ళంతా ప్రభుత్వ అధికారంటే గవర్నమెంట్ ఉద్యోగంలో ఉండి ప్రజలకు సేవ చేస్తూ ఆ ప్రజలిచ్చే జీతం తింటూ కూడా అవినీతికి పాల్పడుతున్నారు. ఇక భారతదేశంలో ప్రభుత్వ ఉద్యోగం అంటేనే పూర్తి స్థాయి అవినీతికి లైసెన్స్ ఇచ్చినట్టు. భారతదేశంలో నిజాయితీ గల అధికారులు 1% కూడా ఉండరు. ఏ దేశం ఏ మూలకెళ్ళినా, ఏ రాష్ట్రానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ప్రజల్ని దోచుకొని తినే అధికారులు ఎక్కువగా ఉంటారు. లంచం తీసుకోవడం తప్పు కాదట, లంచం ఇవ్వడం తప్పట. ఇది మన భారతదేశంలో కొనసాగుతున్న ప్రచారం. ఈ లంచగొండి అధికారులకి ఎటువంటి శిక్షలు పడాలి? వేల లక్షల మంది జీవితాల్ని నాశనం చేసే అక్రమ అధికారుల సంతకాలు పెట్టి నాశనం చేసే అక్రమ అధికారులని ఎలా శిక్షించాలి? ఎందుకంటే తాజాగా ఇప్పుడు నేను మీ ముందుకు ఒక లంచగొంటి అధికారుల గుంపుని, ఇంకా నిజంగా చెప్పాలంటే ముగ్గురు ముదుర్లని మీ ముందుకు తీసుకొస్తున్నాను. కొందరు ప్రభుత్వ ఉద్యోగులు లంచం కోసం ఎంతకైనా సిద్ధపడుతున్నారు. ఏమాత్రం మానవత్వం కూడా లేకుండా చివరికి మరణించిన వారి కుటుంబానికి రావాల్సిన బీమా సొమ్ము చెల్లించేందుకు కూడా లంచం డిమాండ్ చేస్తున్నారు. తాజాగా మంచిర్యాల జిల్లాలో ఒకే రోజు ముగ్గురు కార్మిక శాఖ అధికారులు అవినీతి శాఖకు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోవడమే ఇందుకు నిదర్శనం. ఏసీబీకి దొరికిన ముగ్గురు అధికారులు మృతి చెందిన కార్మికుల కుటుంబాలకు నష్టపరిహారం, బీమా మంజూరు చేయాలంటే భారీగా లంచాలు ఇవ్వాలని వేధిస్తూ అడ్డంగా దొరికిపోయారు. బెల్లంపల్లికి చెందిన శంకర్ అనే బిల్డింగ్ లేబర్ వర్కర్గా పనిచేసే వ్యక్తి గత సంవత్సరం మృతి చెందాడు. మృతుడికి లేబర్ కార్డు ఉండడంతో ప్రభుత్వం నుంచి 1,30,000 రూపాయల బీమా డబ్బులు రావాల్సి ఉంది. ఆ డబ్బుల కోసం మృతుడి భార్య లేబర్ కార్యాలయంలో సహాయ కార్మిక అధికారి సుకన్యను సంప్రదిస్తే 40,000 రూపాయలు డబ్బులు డిమాండ్ చేసింది. దీంతో బాధితురాలు ఈ నెల 8న మంచిర్యాల ఏసీబీకి ఫిర్యాదు చేసింది. ఏసీబీ అధికారుల సూచనల మేరకు శుక్రవారం బాధితురాలు లేబర్ కార్యాలయానికి వెళ్లి 30,000 రూపాయల నగదు తీసుకొచ్చానని సుకన్యకు చెప్పింది. దీంతో ఆమె అసిస్టెంట్ రాజేశ్వరిని పిలిచి డబ్బులు తీసుకోవాలని సూచించింది. బాధితురాలు అసిస్టెంట్ రాజేశ్వరికి లంచం డబ్బులు ఇస్తుండగా ఏసీబీ అధికారులు దాడి చేసి పట్టుకున్నారు. ఇద్దరిని కస్టడీలోకి తీసుకొని శనివారం కోర్టులో హాజరుపరిచారు. ఒకసారి మీరు వీడియోలో చూస్తున్నారు, సుకన్య లంచం తీసుకున్న తర్వాత సుకన్య, రాజేశ్వరి ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్గా దొరికిన సీన్. అక్కడ ఏసీబీ అధికారులు లంచం తీసుకుంటుండగా నోట్లకి రంగులద్ది సుకన్యని పట్టుకున్న వీడియోని మీరు లైవ్లో చూస్తారు. చూడండి, ప్రభుత్వ అధికారులకు ఎంత ఫెసిలిటీస్ ఉంటాయో. సుకన్య కూర్చున్న కుర్చీని చూడండి, ఎంత ఖరీదైందో. ఒక్కసారి ఆమె కూర్చోవడానికి, తన టేబుల్ మీద కూర్చోవడానికి వేసుకున్న కుర్చీని ఒక్కసారి చూడండి. అంత ఖరీదైన కుర్చీ వేసి ప్రభుత్వం వీళ్ళకి నెల నెల టెన్షన్గా జీతం ఇచ్చి ఆఖరికి ప్రజల సంక్షేమ పథకాల్ని కూడా పక్కన పెట్టి ప్రభుత్వాధికారులకు 1వ తారీఖు నాడు జీతాలు ఇవ్వాలని రేవంత్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రులు ఆలోచిస్తుంటే వీళ్ళింకా పందికొక్కుల్లా ప్రభుత్వ కార్యాలయాల్లో చేరి అమాయకులైన ప్రజల డబ్బులను దోచుకు తింటున్నారు. ఇటువంటి సుకన్యకి ఎటువంటి శిక్ష పడాలి? ఒకసారి సుకన్యను పట్టుకున్న తర్వాత అక్కడ ఏసీబీ అధికారి ఏం చెప్పారో ఆయన మాటల్లోనే మీరు వినండి.
ఈ సుకన్య గారు మరియు ఆమె అసిస్టెంట్ అయినటువంటి రాజేశ్వరి గారి ద్వారా 30,000 రూపాయలు తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుబడింది. ఆమె ఆఫీస్కి వచ్చి మొదట ఆఫీస్కి వచ్చిన తర్వాత ఆమె ఏం చెప్పిందంటే రాజేశ్వరికి డబ్బులు ఇవ్వమని చెప్పింది. రాజేశ్వరి పబ్లిక్ గార్డెన్ బెల్లంపల్లిలో ఉన్న పబ్లిక్ గార్డెన్ దగ్గరికి రమ్మని అక్కడ డబ్బులు తీసుకుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. ఈ
మరో కేసులో Mancherial assistant labour officer Katam Rammohan 50,000 రూపాయల లంచం తీసుకుంటూ ఏసీబీకి రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాడు. ఒక వ్యక్తి భవన నిర్మాణ రంగంలో కార్మికుడిగా పనిచేస్తూ కొద్ది రోజుల క్రితమే మృతి చెందాడు. అతనికి లేబర్ లైఫ్ ఇన్సూరెన్స్ ద్వారా ప్రమాద బీమా మొత్తం 6,30,000 రూపాయలు అతని కుటుంబాలకి రావాల్సింది. ఆ డబ్బు కోసం చనిపోయిన వ్యక్తి కుటుంబీకులు మంచిర్యాల అసిస్టెంట్ లేబర్ ఆఫీస్ రామ్మోహన్ను సంప్రదిస్తే 1,50,000 రూపాయలు లంచం డిమాండ్ చేశారు. అరే, వచ్చేది 6 లక్షలు అన్న 1,50,000 వీళ్ళే బొక్కడానికి డిమాండ్ చేశారు. తమ వద్ద అన్ని డబ్బులు లేవని కుటుంబం చెప్పినా కూడా చివరకు 50,000 ఇస్తే గానీ నేను మీకు బీమా డబ్బులు ఇవ్వనంటూ వేధించాడు. దీంతో బాధితులు ఏసీబీ అధికారులను ఆశ్రయించగా అధికారి రామ్మోహన్ ఇంట్లో 50,000 తీసుకుంటుండగా, రామ్మోహన్ ఇంట్లో డబ్బులు తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. రామ్మోహన్ను అరెస్ట్ చేసి కరీంనగర్ ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు. ఇది గవర్నమెంట్ అధికారులు సంపాదిస్తున్న తీరు. నేను ప్రతి గవర్నమెంట్ అధికారిని రిక్వెస్ట్ చేస్తున్నా, మీలో అవినీతిని తగ్గించండి, అప్పుడే సమాజం బాగుపడుతుంది. రామ్మోహన్ చేతిలో చూడండి, అక్రమంగా సంపాదించిన డబ్బు. పేద లేబర్ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు అంటే ఇల్లు కట్టే కార్మికులు అత్యంత పేదరికంలో ఉంటారు. వాళ్ళు కడుపు కట్టుకొని వాళ్ళ పిల్లల కోసము, కడుపు కట్టుకొని వాళ్ళ భవిష్యత్తు కోసము డబ్బులు దాచుకుంటారు. ఒకవేళ అటువంటి భవన నిర్మాణ కార్మికుడు చనిపోతే ఆ కుటుంబం బతుకు నిజంగా రోడ్డున పడుతుంది. వాళ్ళు ఆకలితో అలమటిస్తారు. ఒకవేళ అటువంటి కార్మికుల దగ్గర కూడా లంచం తీసుకుంటే వాళ్ళ పిల్లల ఉసురు మీకు తగలదా? నన్ను గవర్నమెంట్ అధికారులు ఉద్యోగం చేసే వాళ్ళు నన్ను వ్యతిరేకించినట్టు ఒక్కసారి ఆలోచించండి. మీ పిల్లల్ని ఎక్కడ చదివిస్తున్నారు? మీ పిల్లలు ఎక్కడ చదువుకుంటున్నారు? మీ ఇంటి, మీరు ఏ స్థానంలో ఇల్లు కొనుక్కున్నారు? మీరు నివసిస్తున్న ఇల్లు, పడుకుంటున్న పరుపు, కూర్చుంటున్న సోఫా, చూస్తున్న టీవీని ఒక్కసారి గుర్తు చేసుకోండి. అన్ని అవినీతి వస్తువులేనా మీ ఇంట్లో ఉండేటివి? ఇటువంటి అమాయకులు ఒక పేద లేబర్ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని వాళ్ళ సొమ్ములు తిని బాగుపడతారా? నేను లంచం తీసుకునే అధికారులందరినీ ప్రశ్నిస్తున్నారు, పేద ప్రజల సొమ్ము తిని మీరు బాగుపడతారా? పేద ప్రజల సొమ్ము తిని మీరు ఎన్ని కోట్లు సంపాదిస్తే ఏం లాభం? మీరు సుఖంగా ఉంటారా? మీ పిల్లలకి ఆ డబ్బు అందుతుందా? ఒక్కసారి ఆలోచించండి. మీరు చేసే ఒక చిన్న తప్పుడు పని, కొన్ని వందల వేల లక్షల కుటుంబాలపైన ప్రభావం చూపిస్తాయి. మీకు ప్రభుత్వం అధికారం ఇచ్చింది పేదలకు ప్రజలకు సేవ చేయమని, వాళ్ళని దోచుకు తినమని కాదు. ఇటువంటి లంచగొండి అధికారులను ఏం చేయాలో వీవర్స్ ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఎందుకంటే China, Indonesia, Morocco, Thailand, Vietnam లాంటి దేశాలు లంచగొండి అధికారుల్ని ఉరితీస్తున్నాయి. మన భారతదేశంలో ఇటువంటి చట్టాలు రావాలా? చట్టాల్లో ఇటువంటి మార్పులు రావాలా వద్దా? మీరు ఆలోచించండి. మనం చూస్తున్నాం ఇటువంటి ఏసీబీకి దొరికిన అనేక మంది లంచగొండి అధికారులు 4 రోజులు కోర్టులో శిక్ష, కోర్టుకు వెళ్తారు, కోర్టు వేసిన శిక్షను అనుభవిస్తారు, మళ్ళీ వచ్చి అదే పోస్టులో చేస్తారు, అదే పోస్టులో చేరతారు. మంత్రినో మినిస్టర్నో ఎవరినో పట్టుకొని మళ్ళీ వాళ్ళ మీద వచ్చిన సస్పెన్షన్ ఆర్డర్ని ఎత్తేయించుకొని ఇటువంటి అధికారులను ఉద్యోగాల నుంచి పూర్తిగా తీసేయాలి. కనీసం ఉద్యోగం, ప్రాణాలు విదేశాల్లో ఉన్నట్టుగా ఉరి తీయడం కాకుండా కనీసం ఉద్యోగం నుంచి పూర్తిగా డిటైన్ చేయాలి, తీసి అవతల పడేయాలనేది నా డిమాండ్. మీరేమనుకుంటున్నారు? ఇటువంటి అవినీతి అధికారులని మళ్ళీ ఉద్యోగాలకు తీసుకునే సిస్టమ్ ఉండకూడదని, చట్టాల్లో కూడా అటువంటి మార్పులు రావాలని, తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను. నాలా మీలో ఎంతమంది ఆలోచిస్తాను? ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మీరు నిజాయితీ గల ప్రభుత్వాన్ని చూడాలంటే ఇలాంటి అవినీతి గల అధికారుల్ని అంతం చేయాల్సిందే. నా డిమాండ్కి మీ అభిప్రాయం ఏంటో ఈ వీడియో కింద కామెంట్ చేయండి. లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.